సో బ్యాక్ సైడ్ అయితే మనకి 180 సెక్షన్ టైర్ అయితే వేసారండి. ఇక్కడైతే ఒక పైప్ కనెక్షన్ ఇచ్చేసి డబుల్ బ్యారెల్ ఎగ్జాస్ట్ అయితే చేశారు. ఇవైతే మనకి ఎల్లో కలర్ అయితే వెలుగుతున్నాయి, ప్యూర్ ఎల్లో కలర్ అయితే వెలుగుతున్నాయి కదా, వైట్ అయితే వెలిగినాయి, ఆఫ్ వైట్ అయితే వెలుగుతున్నాయి, దాని తర్వాత బ్లింకింగ్ అయితే అవుతున్నాయి అనమాట. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా బస్సు మాట్లాడదాం. ఇటువంటి వీడియోస్ చేయడం అంటే మనకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. మనం ప్రెసెంట్ అయితే విజయవాడ రాయల్ యాక్సెసరీస్లో అయితే ఉన్నామండి. రాయల్ యాక్సెసరీస్ ఎక్కడ ఉంటుందంటే నకల్ రోడ్లో ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో అయితే ఉంటుంది అనమాట. సో రాయల్ యాక్సెసరీస్లో అయితే royal enfield bullet modifications కానీ కార్ యాక్సెసరీస్ కానీ పాపులర్ అనే సంగతి మనందరికీ కూడా తెలిసిందని. ఇటీవల కాలంలో రెండు టైర్లు, వెనక రెండు టైర్లు ఉన్నటువంటి bullet, అలాగే పెద్ద టైర్ ఉన్నటువంటి bullet, ఇటువంటివన్నీ మోడిఫికేషన్స్ అయితే చూసాం కదా. ఇప్పుడైతే ఒక సరికొత్త మోడిఫికేషన్స్ అయితే రాయల్ యాక్సెసరీస్ మన ముందుకైతే వచ్చిందనమాట. ఇటీవల కాలంలో ఆయన దగ్గర ఉన్నటువంటి థండర్బర్డ్ 350 ఏదైతే ఉందో దానికి మోడిఫికేషన్ అయితే చేశారనమాట. మోడిఫికేషన్స్ అనేవి అందరికీ నచ్చొచ్చు, అందరికీ నచ్చకపోవచ్చు. ఎవరైతే మోడిఫికేషన్ లవర్లు ఉంటారో, బైక్ తీసుకొని దాన్ని ఒక రకంగా మోడిఫై చేయించాలనుకుంటారో వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. వాళ్ళైతే ఈ వీడియో ఒక లైక్ అయితే చేయండి. మిగతా వాళ్ళకి నచ్చకపోయినప్పుడు ఇది ఒక కళాఖండంగానే చూడండి తప్పితే ఇంకా కామెంట్స్ అయితే కాదు. వీళ్ళు పెట్టినటువంటి ఎఫర్ట్కి అయితే మనం అప్రిషియేట్ చేయాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ బండి అయితే చూడండి, ఇది Royal Enfield Thunderbird 350. So ఈ బండి కంప్లీట్ పెయింటింగ్ అయితే చేయించబడింది. చాసెస్లో కూడా చేంజెస్ అయితే చేశారు, సస్పెన్షన్ ప్లేస్మెంట్ అయితే మార్చారు, ఎగ్జాస్ట్ అయితే చేంజ్ చేశారు, క్రాష్ గార్డ్ మార్చారు. ఇలా చాలా రకాలైనటువంటి సిన్నులు అయితే చేయబడినటువంటి ఈ బండికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇక ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి వెహికల్ తీసుకుంటే దీని లోపల ఆ సెంటర్ స్టాండ్ లేదండి, అందుకని చెప్పేసి అలా స్టాండ్ అయితే వేసాను. ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే ఇదిగోండి, ఇక్కడైతే నకల్ గార్డ్స్ అయితే ఉన్నాయి కదా, ఇదైతే మనకి అల్యూమినియం అయితే వచ్చిందనమాట. హ్యాండిల్ బార్లో కూడా చేంజెస్ అయితే చేశారనమాట. So Royal Enfield GT handle bar అయితే దీనికి వేయడం అయితే జరిగింది. హెడ్లైట్ విషయానికి వచ్చేటప్పటికి హెడ్లైట్ అయితే డీసీ పవర్ సప్లై మీద అయితే రన్ అవుతుందండి. Headlight on and off switch ఉంది, అది ఆన్ చేసామంటే కింద అయితే మనకి ఇక్కడ ఫాగ్ లైట్స్, అలాగే ఇక్కడ మనకి హెడ్ లైట్ కూడా లైట్ ఆన్ అయితే అవుతుందన్నమాట. దాని తర్వాత ఇక ఇండికేటర్స్ తీసుకుంటే నార్మల్ ఇండికేటర్స్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అయితే ఇక్కడ కింద ఒక లైట్స్ అయితే చేశారు చూడండి. ఇవైతే మనకి ఎల్లో కలర్ అయితే వెలుగుతున్నాయి, ప్యూర్ ఎల్లో కలర్ అయితే వెలుగుతున్నాయి కదా. ఇప్పుడు మళ్ళీ లైట్ ఆన్ అయితే చేస్తాను, వైట్ అయితే వెలిగినాయి. ఇప్పుడైతే చూడండి ఆఫ్ వైట్ అయితే వెలుగుతున్నాయి. దాని తర్వాత బ్లింకింగ్ అయితే అవుతున్నాయి అనమాట. ఈ విధమైనటువంటి సెట్టింగ్లన్నీ ఇదిగోండి, ఇక్కడైతే స్విచ్ ఇచ్చారు. ఈ స్విచ్ గేర్లు అయితే మనకి ఇక్కడ ఆపరేట్ అవుతూ ఉన్నాయి అనమాట. ఈ స్విచ్ గేర్లో మనం స్విచ్ ఆన్ చేసి ఆఫ్ చేస్తుంటే అక్కడైతే చేంజ్ అవుతూ ఉంది. దాని తర్వాత ఇక ఫ్రంట్ సస్పెన్షన్లో అయితే ఎటువంటి చేంజెస్ కూడా చేయలేదన్నమాట. ఈ గేటర్స్ అయితే నార్మల్గానే ఇచ్చారు. ఇక ఫ్రంట్ మడ్గార్డ్ అయితే మనకి ఇది ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందండి. ఇక ఫ్రంట్ టైర్స్ విషయానికి వచ్చేటప్పటికి 100/90 సెక్షన్ టైర్ అయితే వచ్చిందండి. ఇక వీల్స్ విషయానికి వచ్చేటప్పటికి అలాయ్ వీల్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి కదా. సో 100/90 19 inches tubeless tyre అయితే దీంట్లో వచ్చి 19 ఇంచ్ అలాయ్ వీల్ అయితే ఫ్రంట్ సైడ్ వేయడం అయితే జరిగిందనమాట. ఇక క్రాష్ గార్డ్ విషయానికి వచ్చేటప్పటికి మోటో టార్క్ నుంచి అయితే వచ్చిందండి క్రాష్ గార్డ్. ఇది కూడా రాయల్ యాక్సెసరీస్ అయితే అవైలబుల్ ఉంటుంది. So Moto Torque crash guard, అలాగే ఇక్కడ లైట్స్ కూడా మనకి వేయడం అయితే జరిగింది. లైట్స్ ఏ విధంగా లైట్ ఆన్ అయ్యి చూసారు కదండి. దాని తర్వాత ఇక హార్న్స్ అండి.
హార్న్ చూసారు కదా, రూట్స్ హార్న్ అయితే వేసారనమాట. సో వీళ్ళ దగ్గర ఎటువంటి మోడిఫికేషన్ అయినా అవుద్ది అనేటటువంటి ఉద్దేశంతోనే మనకి ఇక్కడ ఈ బండి అయితే మీకు చూపించడం జరుగుతుంది. సో ఇదిగోండి, ఇక్కడైతే మనకి ట్యాంక్ అయితే థండర్బర్డ్ ట్యాంక్, దీనికైతే పెయింట్ చేయబడింది. పెయింట్ చేసిన తర్వాత గ్రాఫిక్స్ కూడా వేసారు, చూసారు కదండి. సో ఇది పెయింటింగ్, కంప్లీట్ పెయింటింగ్ ఇదంతా కూడా మనకి రాయల్ యాక్సెసరీస్లోనే అవుతుందన్నమాట బండికి. దాని తర్వాత ఇదైతే మనకి వైట్ రెడ్ కాంబినేషన్లో అదిరిపోయేటటువంటి లుక్ అయితే వచ్చింది. ఇక ఇంజిన్ అయితే చూడండి, ఇంజిన్ అయితే ఆ royal enfield bullet ఇంజినే మనకి అయితే ఉందన్నమాట. మిగతా అన్ని కూడా చేంజ్ చేశారు. ఇంకా ఎగ్జాస్ట్ తీసుకున్నట్టయితే డబుల్ బ్యారెల్ ఎగ్జాస్ట్ అయితే ఇచ్చారండి దీనికి. ఇటువైపు కూడా ఎగ్జాస్ట్ అయితే వచ్చింది చూసారు కదా. ఎగ్జాస్ట్కి అయితే ఒక పైప్ కనెక్షన్ ఇచ్చేసి ఇటు పక్క కనెక్ట్ చేశారు. సో ఇచ్చే సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్కి అయితే వచ్చింది. రైట్ సైడ్ నుంచి పైప్ కనెక్షన్ ఇచ్చి లెఫ్ట్ సైడ్కి అయితే ఇచ్చారనమాట. డబుల్ బ్యారెల్ ఎగ్జాస్ట్ అయితే చేశారు. 350cc బండి అయినప్పుడు కూడా 650cc బండి లాగా అయితే డబుల్ బ్యారెల్ ఎగ్జాస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఫుట్ ప్యాడ్స్ పొజిషన్ అయితే చూడండి, ఒరిజినల్ చాసెస్ ఏదైతే ఉంటుందో దానికే మౌంట్ చేయబడుతుంది అనమాట. సో బ్రేక్ పెడల్ ఇదంతా కూడా చూసారు కదండి. కిక్ స్టార్ట్ కూడా ఉంది. ఇక సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి సస్పెన్షన్ అయితే చేంజ్ చేశారండి. సస్పెన్షన్ అయితే జనరల్గా ఇక్కడ రావాలి కదా, సస్పెన్షన్ అయితే ఇక్కడికి వచ్చిందనమాట. దీనివల్ల బండి హైట్ అయితే పెరిగిందండి. ఈ సస్పెన్షన్ ఇలా చేంజ్ చేయడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ యూజ్ చేసినటువంటి tyre profile. So back side అయితే మనకి 180 సెక్షన్ టైర్ అయితే వేసారండి. 180/70 15 inches tubeless tyre అయితే బ్యాక్ సైడ్ ఇచ్చారు. రీసెంట్గా వచ్చినట్టు గోవన్ క్లాసిక్ 350లో కూడా ఇటువంటి ప్యాటర్న్ అయితే యూజ్ చేశారనమాట టైర్కి లుక్ కోసం అని చెప్పేసి. సో రాయల్ యాక్సెసరీస్లో కూడా మనకి ఇదైతే అవైలబుల్ ఉందండి. ఇది ఇక బ్యాక్ సైడ్ అయితే మనకి బ్యాక్ రెస్ట్ అయితే దీనికి ఒకటి వేయడం అయితే జరిగింది. నాకు తెలిసి బ్యాక్ రెస్ట్ వేసిన కంటే వేయకపోతే లుక్ ఉంటుందనేమో నేను అనుకుంటున్నాను. క్లస్టర్ విషయానికి వచ్చేటప్పటికి సేమ్ థండర్బర్డ్ క్లస్టర్ అని, so digital plus analogue cluster అయితే ఉంటుందన్నమాట. Odometer, time, trip A, trip B ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇదైతే మనకి స్పీడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది, ఆర్పిఎం మీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. బైక్ విషయానికి వచ్చేటప్పటికి నారాయణ గారు ఆర్ట్ వర్క్ అయితే సాల్యూట్ చేయాలి. ఎందుకనేసి అంటే ఆ విధమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తి అనమాట. ఇప్పుడే కాదండి, ప్రీవియస్గా కూడా చాలా వెహికల్స్ అంటే ఇండియాలో ఎవరూ చేయనటువంటి మోడిఫికేషన్, వెనక రెండు టైర్లు పెట్టినటువంటి bullet, లేదా పెద్ద టైర్తో ఇంకా రకరకాలైనటువంటి రెండు టైర్లు అతికించేసి దాంతో రెండు టైర్లు సెపరేట్ చేసి ఇలా చాలా మోడిఫికేషన్స్ అయితే ఆయన బ్రెయిన్లోంచి అయితే వచ్చేయండి. నాన్నగారు నైస్ మీటింగ్ అండి.
Nice meeting sir.
అయితే ఈ వెహికల్ గురించి నాకైతే మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే ఎంతైనా తక్కువే.
Thank you sir.
అయితే ఒకటి ఇదేంటంటే అందరికీ ఇటువంటి మోడిఫికేషన్ నచ్చకపోవచ్చు. ఆర్ట్ వర్క్ ఎవరైతే ఇష్టపడతారో, ఎవరైతే మోడిఫికేషన్స్ ఇష్టపడతారో వాళ్ళకైతే ఇది పండగ అయితే చెప్పుకోవచ్చు.
సార్, ఈ బండి నాది, కస్టమర్ది కాదు.
అవును, అంతే.
నాకు నచ్చినట్టు నేను చేసుకున్నాను.
కస్టమర్స్ కూడా కొంతమందికి మోడిఫికేషన్ దీనికంటే బాబులాంటి మోడిఫికేషన్ చేయించుకోవడం ఇష్టం. వాళ్ళు రోడ్డు మీద తిరుగుతుంటే చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాం. మనకు అలాంటి ఆలోచన రాకపోవచ్చు, కానీ అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం అయితే మాకుందండి.
Thank you sir. Thank you sir.
Really hearty congratulations అండి. మంచి మోడిఫికేషన్ అయితే చేయించుకున్నారు మీ బండికి, మీరే చేసుకున్నారు కూడా.
Thank you sir. Thank you sir. నేనే చేసుకున్నాను సార్ ఇది.
ఈ బండి మీద అయితే మనం ఎక్కి కూర్చుందాం, ఏ విధంగా ఉండే ఏం సంగతి అయితే చూద్దాం. నీట్గా ఉండే పర్సనాలిటీ అయితే ఈ సస్పెన్షన్ దిగుతుంది కాబట్టి కాలు అంతాయి. సన్నంగా ఉండే వాళ్ళకైతే మాత్రం ఇది అందట్లేదు. బండి మనం ఎక్కి కూర్చుంటే ఎలా ఉంది ఏంటి సంగతి అని అయితే నేను అడగను, ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి ఫార్మల్ డ్రెస్సులు వేసుకుని ఇలాంటి బళ్ళు ఎక్కి కూర్చుంటే బాగోదు. ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం అయితే ఆ బండి అయితే నేను డ్రైవ్ చేశాను. తర్వాత ఈ బండి మోడిఫికేషన్ చేయించుకోవడానికి ఎంత ఖర్చు అయింది అనేసి అంటే నార్మల్ ఓల్డ్ బైక్ ఏదైతే ఉంటుందో దాన్ని ఈ విధంగా మాడిఫికేషన్ చేయడానికి ఆల్మోస్ట్ 1,50,000 వరకు అయితే ఖర్చు పెట్టారండి. 1,50,000 ఖర్చు పెడితే ఈ విధంగా అయితే తయారైందనమాట. మాడిఫికేషన్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ వెహికల్ యొక్క మాడిఫికేషన్ కోసం, లేదా రీస్టోరేషన్ లవర్స్ ఎవరైతే ఉంటారో అంటే పాత బండి ఏదైతే ఉందో దాన్ని కొత్త దానిలో రీస్టోరేషన్ చేయించుకోవడానికి కూడా రాయల్ యాక్సెసరీస్ని అయితే విజిట్ చేయొచ్చు. చెప్పాను కదండి, విజయవాడ నక్కల్ రోడ్లో ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో ఉన్నటువంటి రాయల్ యాక్సెసరీస్ కాంటాక్ట్ అవ్వండి. సో కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.